చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జీవన్ రెడ్డి గారి చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు.
చేతి గుర్తుకే,
జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ,
జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ. జీవన్ రెడ్డితో ఓట్లేసి గెలిపించాలని చెప్పి నిజామాబాద్ పార్లమెంట్ కింద ఉన్నటువంటి మొత్తం గిరిజన సోదరులను కోరుతా ఉన్నాం. ఆదివాసీ కాంగ్రెస్ ఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు డిచ్పల్లిలో ఇక్కడ మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఉన్నాం. మీ ద్వారా గిరిజన జాతికి ఒక సందేశాన్ని పంపించాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు, జీవన్ రెడ్డి గారు ఆ టీంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడబోతుంది. 300 సీట్లు కాంగ్రెస్ ఇండియా కూటమి గెలవబోతున్నది. గతంలో జీవన్ రెడ్డి గారు ఎన్నో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి, చాలా సీనియర్ నాయకుడు. గిరిజనులకు 10% రిజర్వేషన్లు కావాలని చెప్పి అసలు ఎమ్మెల్సీగా శాసన మండలిలో కొట్లాడినటువంటి వ్యక్తి, ఆయన గెలిపించడం మన బాధ్యత. మోడీ బీజేపీ గారు గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నారు, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. గిరిజనుల కోసం ఒక్క పని కూడా చేయలేదు, ఒక్క చట్టం కూడా చేయలేదు. పైగా గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి చట్టాల్ని బలహీనపరిచేటటువంటి కుట్ర జరిగింది. ఫారెస్ట్ రైట్ యాక్ట్ను మొత్తం అడవి మీద గిరిజనులకు హక్కు కల్పిస్తూ సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆ రోజు ప్రభుత్వం చట్టం చేస్తే దాన్ని బలహీనపరిచే కుట్ర జరిగింది. దాన్ని ఫారెస్ట్లో కార్పొరేట్ కంపెనీలు స్థలాలను కొనేటటువంటి క్లాజులను పెట్టే కుట్రను మోడీ గారి నాయకత్వంలో జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టు గతంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొస్తే దాన్ని బలహీనపరిచి లేకుండా చేసేటటువంటి కుట్ర మోడీ గారు చేశారు. దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగి దళిత సంఘాల నుంచి, గిరిజన సంఘాల నుంచి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో దాన్ని గట్టిగా నిలదీయడంతో అది మళ్ళా నూతన చట్టం చేయాల్సిన స్థితి వచ్చింది, రిస్టోర్ చేసే పరిస్థితి వచ్చింది. ఈసారి కనుక మళ్ళీ మూడోసారి 400 సీట్లతో బీజేపీ గెలుస్తామనే ప్రగల్భాలు పలుకుతూ ఉంది. మోడీకి మళ్ళీ ఓట్లేస్తే రిజర్వేషన్లను తీసేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇప్పటికే గిరిజన తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించే ప్రయత్నం దేశవ్యాప్తంగా చేస్తున్నారు వాళ్ళు. మీకు తెలుసు, మణిపూర్లో రెండు గిరిజన తెగల మధ్యన, ఒక మైతేయి తెగ, కూకి తెగ, ఈ రెండు తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి వేల మంది చంపుకొని ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోయి చంపుకునే పరిస్థితి తీసుకొచ్చారు. రాజస్థాన్లో మీనాలకు వ్యతిరేకంగా మిగతా తెగలను రెచ్చగొట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం.
ఉత్తరప్రదేశ్లో గోండులకు వ్యతిరేకంగా మిగతా తెగల్ని రెచ్చగొట్టినటువంటి స్థితిని మనం చూసాం. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో లంబాడీలకు వ్యతిరేకంగా గోండ్లను రెచ్చగొడుతున్నది కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్లే. గతంలో ఆదిలాబాద్ జిల్లాలో ముగ్గురు లంబాడీలు చనిపోవడానికి కారణం ఈ రకమైనటువంటి విభజించు పాలించు అనేటటువంటి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతపు నీతి తప్ప ఇంకోటి కాదు. అందుకనే ఇవాళ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది, రిజర్వేషన్లను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ లంబాడీలను ఎస్టీ జాబితాలో 1976లో చేర్చింది. తద్వారా మనకు ఉద్యోగాలు వచ్చినాయి. మనం సర్పంచ్లు అయినాం, ఎంపీటీసీలు అయినాం, ప్రజాప్రతినిధులుగా మారినాం, ఎమ్మెల్యేలు అయినాం, మంత్రులు అయినాం, ఉద్యోగాలు పొందినాం, హాస్టళ్లలో చదువుకుంటున్నాం, ప్రభుత్వం నుంచి లోన్లు వస్తున్నాయి. ఇవన్నీ కూడా రేపు ఎస్టీలకు వెళ్ళి తొలగిస్తే కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తొలగించాలనే బీజేపీకి ఓటేద్దామా, జనాభా ప్రకారం రిజర్వేషన్ పెంచి ఇవాళ గిరిజన జనాభా ప్రకారం దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు అమలు చేస్తున్న రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామా ఆలోచించండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారా మాత్రమే మన రిజర్వేషన్లు శాశ్వతంగా ఉంటాయి. మోడీ విధానాలు, ఎందుకంటే మోడీ కొత్తగా ప్రధానమంత్రి కాలే, ఆల్రెడీ 2 సార్లు అయిండు, మూడోసారి ప్రధాని కోసం అడుగుతా ఉన్నాడు. ఈ 10 సంవత్సరాల కాలంలో ఎవరి పక్షపాతంగా మోడీ వ్యవహరించాడు? మీకు తెలుసు, 16 లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలకు ఆయన రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి. 2 లక్షల కోట్ల రూపాయలు రైతులకు రుణం మాఫీ చేయమంటే చేయలేదు, చేయమని చెప్పారు. 21 మంది బడా పారిశ్రామికవేత్తలకు 16 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశారు. రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పేదవాడికి ఇవ్వాల్సినటువంటి డబ్బు ఉన్నవాడికైతే ఎంత రాయితీలు ఇస్తున్నామో అంతకంటే డబుల్ రాయితీలు మేము పేదవాడికి అందిస్తామని చెప్తా ఉన్నాడు. అదే రేషియోలో 16 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ పేదలకు పంచుతామని చెప్తా ఉన్నాడు. అందుకోసం ఇప్పటికే 2 పథకాల్ని ప్రకటించడం జరిగింది. ఒకటి, డిగ్రీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ప్రతి విద్యార్థికి ఉద్యోగ నైపుణ్యత పెంచడం కోసం 1,00,000 రూపాయలు ఇచ్చి మొదటి సంవత్సరం మొత్తంగా ప్రభుత్వమే భరించి ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటుంది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో ఒక స్త్రీ పేరు మీద సంవత్సరానికి 1,00,000 రూపాయలు, నెలకు 8,500 రూపాయల్ని ప్రతి అకౌంట్లో ప్రతి నెల వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే కాదు, మహిళా సాధికారిత కోసం కేంద్ర ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగాల్లో 50% ఉద్యోగాలు మహిళలకు ఇవ్వాలనేటటువంటి నిర్ణయాన్ని రేపు అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ ఇంప్లిమెంట్ చేయబోతున్నది. 30 లక్షల ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీగా ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా ఒక్క ఉద్యోగ భర్తీ జరగలేదు. మోడీ గారు ఇంట్రెస్ట్ తీసుకోకపోవడం వల్ల ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సంస్థలన్నీ నిర్వీర్యమైనాయి. లాభాల్లో నడిచేటటువంటి ఎల్ఐసి లాంటి సంస్థలు కూడా తన దోస్తులైనటువంటి అంబానీ అదానీలా కట్టుబెట్టేటటువంటి ప్రయత్నం. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తగ్గిన ఇవాళ దాని ఫలితాలు పెట్రోల్ డీజిల్గా రూపంలో మనకు దక్కట్లేదు. 32 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మోడీ గారు పెట్రోలియం ప్రోడక్ట్స్ పేరు మీద ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజల జేబులో నుంచి చేసినటువంటి దొంగతనం అది తీసుకుపోయి బడా పారిశ్రామికవేత్తలకు అప్పచెప్తున్నాడు. కాబట్టి పెట్టుబడిదారులను బడా పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కోసం పనిచేసేటటువంటి బీజేపీకి ఓటేద్దామా, పేద ప్రజల్నే కేంద్రకంగా అందులోనూ దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలు, స్త్రీలు అభివృద్ధి చెందాలని ఆలోచించేటటువంటి రాహుల్ గాంధీకి ఓటేద్దామా, కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే మేము గిరిజన జాతిలో పుట్టినటువంటి బిడ్డలుగా రిజర్వేషన్ ద్వారా చదువుకొని ఇక్కడ దాకా వచ్చినటువంటి వాళ్ళంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేయబట్టి మనం ఇక్కడ దాకా వచ్చాం. రాజ్యాంగం వచ్చింది, రిజర్వేషన్లు వచ్చినాయి. కాబట్టి కాంగ్రెస్ను గెలిపించుకుంటే మరింత రిజర్వేషన్లు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఇంకో మాట కూడా చెప్తా ఉన్నారు ఆయన, బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. మీరు కుల ప్రాతిపాదిక మీద జరుగుతున్నటువంటి అణచివేతకు వ్యతిరేకంగా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చిండ్రు. ఈ రిజర్వేషన్ల విధానానికి మీరు అనుకూలమా వ్యతిరేకమా? మీరు అంటున్నారు రిజర్వేషన్లు మేము తీసేయమని, కానీ కుల ప్రాతిపాదిక మీద జనాభా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వడానికి మీరు వ్యతిరేకం, మీ సిద్ధాంతం వ్యతిరేకం. ఎందుకంటే నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన ప్రతి ఉద్యమంలో బీజేపీ వాళ్ళు పునాదుల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ పునాదుల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఏబీవీపీ పునాదుల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం చేసిర్రు. మన దగ్గర ఎన్టీ రామారావు గారు మురళీధర్రావు కమిషన్ అమలు చేసినటువంటి జరిగినటువంటి రిజర్వేషన్ ఉద్యమం కావచ్చు, అదేవిధంగా మండల్ కమిషన్కు వ్యతిరేకంగా జరిగినటువంటి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి విపి సింగ్ గారు నిర్ణయం తీసుకొని ఆ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తే దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమంలో కానీ పాల్గొన్నటువంటి వాళ్ళు, నాయకత్వం వహించినటువంటి వాళ్ళందరూ కూడా బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ నుంచి ఉన్నటువంటి వాళ్ళే. మానసికంగానే ఇవాళ బీజేపీ నాయకత్వం, ఆర్ఎస్ఎస్ నాయకత్వం, ఏబీవీపీ నాయకత్వం, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాల నాయకత్వం రిజర్వేషన్ వ్యతిరేకమైనటువంటి మైండ్ సెట్ను కలిగి ఉందనే విషయం ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకనే రిజర్వేషన్లను కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, జనాభా ప్రకారం పెంచుకుందామంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుందాం, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేద్దాం, జీవన్ రెడ్డి గారిని గెలిపిద్దామని చెప్పి నేను కోరుతా ఉన్నాను.